హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే ఎంతో హెల్తీగా ఉండే ములక్కాడ రోటి పచ్చడి చేసేద్దామా మరి? చాలామందికి అయితే తెలియదండి ములక్కాడలు పచ్చడిలాగా చేస్తారని, కానీ నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా పచ్చడి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా అయితే ములక్కాడల్ని స్టవ్ మీద చిన్న మంట మీద కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, మీకు కట్టెల పొయ్యి అందుబాటులో ఉంటే నిప్పుల మీద కాల్చండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. వీటితో పాటుగా టమాటా కూడా కాల్చుకోవాలి. ఇదంతా కూడా చిన్న మంట మీదే కాల్చుకోవాలి. టమాటా పై పొట్టంతా కూడా ఊడి వచ్చేంత వరకు టమాటాని కాల్చుకోవాలి. ఇలా ఇది కాల్చిన తర్వాత వీటికి సరిపడా పచ్చిమిర్చిని కూడా కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, ములక్కాడల్లో ఎన్నో రకాల విటమిన్స్ అయితే ఉంటాయి. ముఖ్యంగా ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ములక్కాడ తింటే మూడు వందల రకాల రోగాలు నయం చేయొచ్చని మన పెద్దలు చెప్పనే చెప్పారు. కానీ ఇప్పుడు పిల్లలు ములక్కాడలంటేనే అస్సలు ఇష్టంగా తినరండి. ఏదో సాంబార్లో వేస్తాము, కాస్త అప్పుడో ఇప్పుడో తింటాము, అంతేకాని ప్రత్యేకించి అయితే వీటిని ఎక్కువగా తినము. ఈ విధంగా ములక్కాడల్ని చట్నీలాగా నూరితే మనకి ఎక్కువ మోతాదులో కడుపులోకి పోతుందండి. ఇలా అయితే మొత్తం కూడా అన్నీ కాల్చిన తర్వాత ములక్కాయలని శుభ్రంగా కడిగి ఇందులో ఉన్న గుజ్జంతా కూడా బయటికి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది స్పూన్తో తీసుకుంటే మనకి నీట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం గుజ్జు బయటికి తీయాలి. ఇది కాస్త స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, అందుకనే నేను కొంచెం పచ్చిమిర్చి అనేది ఎక్కువగా తీసుకున్నాను. ఈ విధంగా ములక్కాడ గుజ్జంతా కూడా తీసిన తర్వాత వీటిని శుభ్రంగా కడిగి అంతా కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇది రోట్లో నూరుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ముందుగా రోట్లో కొద్దిగా జీలకర్ర, ఉప్పు వేసుకొని మెత్తగా నూరుకోవాలి. ఇదంతా కూడా బాగా నలిగిన తర్వాత పచ్చిమిర్చి దంచేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులోనే వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను తిరగమూతలో వెల్లుల్లిపాయల్ని దంచి వేసుకున్నాను. మీకు కావాలి అంటే ఇప్పుడే వెల్లుల్లిపాయలు కూడా దంచేసుకోవచ్చు. ఇలా ఇదంతా కూడా నలిగిన తర్వాత టమాటా, ములక్కాడలు, గుజ్జు అంతా కూడా మెత్తగా నూరుకోవడమే. చాలా సింపుల్ అండి. కాకపోతే మనం రోట్లో దంచుకోవడమే కాస్త ఇబ్బంది. మీకు రోలు అందుబాటులో లేకపోతే మిక్సీలోనైనా కానీ వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలా చేసుకున్న పచ్చడి పిల్లలు ఒక్క స్పూన్ తిన్నా కానీ వాళ్ళకి ఎన్నో రకాల పోషకాలు అందుతాయండి. ముఖ్యంగా ఇందులో అయితే C vitamin, E vitamin, calcium, potassium, iron పుష్కలంగా ఉంటాయి. మన ఒంటికైతే ఎంతో మంచిదండి. పిల్లలకి ఈ విధంగా చేసి రైస్లోనే కాదండి, చపాతీలో పెట్టినా కానీ ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకా ఈ విధంగా ఇదంతా కూడా బాగా నలిగిన తర్వాత చివరగా కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇలా ఎంతో హెల్తీగా ఉండే ములక్కాడ రోటి పచ్చడి మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ పచ్చడి మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చపచ్చగా ఉండే విధంగా చూసుకోండి. మనం అన్నం తినేటప్పుడు మనకి ములక్కాడ గింజ అనేది పంటి కిందకి నలిగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ విధంగా దంచుకున్న ఈ పచ్చడికి మనం ఇప్పుడు తిరగమూత పెట్టేద్దాం. ఇందులో అయితే నేను వెల్లుల్లిపాయలు దంచి వేస్తున్నాను, ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, ఎండుమిర్చి, చివరగా కాస్త కరివేపాకు వేసి వేగిన తర్వాత ముందుగా నూరి పెట్టుకున్న ఈ ములక్కాడ పచ్చడిని ఇందులోకి వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకుని తిన్నామంటే ఆహా, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.